రీసెంట్గా naga chaitanya శోభితాన్ని పెళ్లి చేసుకున్నాక sobhita dhulipala మొదటిసారి సమంతాలు ఒక ఈవెంట్లో ఒకరికొకరు ఎదురుపడ్డారు. ఇక ఆ టైంలో వీరికి సంబంధించిన కొన్ని ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. naga chaitanya మొదట సమంతాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొన్ని మనస్పర్ధల కారణంగా సమంతతో విడాకులు తీసుకున్నాక naga chaitanya శోభితా ధూళిపాళ్లతో రిలేషన్షిప్ని మెయింటైన్ చేసి ఎంగేజ్మెంట్ చేసుకుని ఒక్కసారిగా అందరికీ షాక్ ఇచ్చారు. ఇక అప్పటి నుంచి సమంతపై అంతవరకు ట్రోలింగ్ చేసిన నెటిజన్స్ అందరూ సమంతకు మద్దతు తెలుపుతూ naga chaitanya శోభిత కారణం వల్లనే సమంతకి విడాకులు ఇచ్చినట్లు, naga chaitanya samantha విడిపోవడానికి శోభితా ధూళిపాళ్లనే మెయిన్ రీజన్ అంటూ రకరకాలుగా కామెంట్లు పోస్ట్ చేశారు. ఎంతో ప్రేమించిన వ్యక్తి దూరమయ్యాక విడాకులు తీసుకున్న సమంతకి మయోసైటిస్ అనే వ్యాధిని బారిన పడి అనేక సమస్యలు ఎదుర్కొంది. ఇక ప్రస్తుతం samantha సింగిల్ గానే ఉంది. ఇప్పుడిప్పుడే samantha తిరిగి సినిమాలతో కంబ్యాక్ ఇచ్చింది. తన ఫోకస్ నంతా తన కెరీర్ పై పెట్టింది. naga chaitanya శోభితతో పెళ్లి చేసుకుని ప్రస్తుతం తన మ్యారేజ్ లైఫ్ లో మూవ్ ఆన్ అయ్యారు. ఇక పెళ్లి జరిగిన వెంటనే naga chaitanya శోభితాలు పలు కార్యక్రమాలకు జంటగా కలిసి వెళ్తూ పలు ఫోటోలకు పోజులు ఇస్తున్నారు. naga chaitanya పెళ్లయ్యాక sobhita dhulipala సమంతలు ఎదురుపడడం ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది.